డ్రగ్స్ కేసును అధికారులు వేగవంతం చేస్తున్నారు. అదుపులోకి తీసుకున్న కెల్విన్ నుంచి రాబట్టిన పక్కా సమాచారం ప్రకారం సినీ పరిశ్రమకు చెందిన పలువురు ప్రముఖులను అరెస్ట్ చేయడానికి అధికారులు రంగం సిద్ధం చేసినట్లు సమాచారం. ఇందులో భాగంగానే ఆరోపణలు ఎదుర్కొంటున్న కొంతమంది సినీ ప్రముఖులను విచారించేందుకు తేదీలను అధికారులు ఖరారు చేశారు. ఇప్పటికే డ్రగ్స్ వ్యవహారంలో పక్కా ఆధారాలు సేకరించిన అధికారులు ఇప్పుడు చేపడుతున్న విచారణ నామమాత్రం కోసం మాత్రమే అనే వాదనలు వినిపిస్తున్నాయి. విచారణ పేరిట వీరిని పిలిచి విచారణ అనంతరం అకస్మాత్తుగా అరెస్ట్ చేసే అవకాశాలు కూడా ఉన్నాయని కొందరు న్యాయ నిపుణులు విశ్లేషిస్తున్నారు. దీంతో టాలీవుడ్ పరిశ్రమ ఒక్కసారి ఊహించని కుదుపుకు గురయ్యే అవకాశం కూడా ఉందని వారు అంటున్నారు. ఈ డ్రగ్స్ వ్యవహారంపై రాష్ట్ర ప్రభుత్వం కూడా తాడోపేడో తేల్చుకోవడానికి సిద్ధమవుతోంది. ఇందులో భాగంగానే హైదరాబాద్ ప్రతిష్టకు భంగం కలిగే విధంగా మారిన డ్రగ్ మాఫియాపై అధికారులు ఉక్కుపాదం మోపడానికి చర్యలు చేపడుతున్నారు. త్వరితగతిన కేసు విచారణను పూర్తి చేయాలన్న ఉద్దేశంతో ముందుకెళ్తున్న అధికారులు పక్కా ఆధారాలు సేకరించినట్లు తెలుస్తోంది. ఇప్పటికే డ్రగ్ కేసులో నోటీసులు జారీ చేసిన నేపథ్యంలో సినీ ప్రముఖులు పంతొమ్మిదవ తేదీ నుంచి ప్రత్యేక దర్యాప్తు బృందం ముందు జరిగే విచారణకు హాజరు కాబోతున్నారు. ఎక్సైజ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖ వెల్లడించిన ప్రకారం ప్రముఖ దర్శకుడు పూరి జగన్నాథ్ ఈ నెల పంతొమ్మిదిన, చార్మి ముమైత్ ఖాన్ ఈ నెల ఇరవైన, సుబ్బరాజు ఇరవై ఒకటిన, శ్యామ్ కే నాయుడు ఇరవై రెండున, రవితేజ ఇరవై మూడున సిట్ ఎదుట హాజరై తమ వాదనలు వినిపించనున్నారు. అలాగే శ్రీనివాసరాజు ఈ నెల ఇరవై నాలుగున, ఆర్ట్ డైరెక్టర్ చిన్న ఇరవై ఐదున, హీరో నవదీప్ ఇరవై ఆరున, హీరో తరుణ్ ఇరవై ఏడున, నందును ఈ నెల ఇరవై ఎనిమిదిన, తనీష్ను ఇరవై తొమ్మిదిన అధికారులు విచారించనున్నారు. ఇప్పటికే కెల్విన్ ఫోన్ కాల్ డాటా ప్రకారం లభించిన సమాచారం మేరకు వీరందరికీ తెలంగాణ ఎక్సైజ్ శాఖ నోటీసులు జారీ చేసిన సంగతి తెలిసిందే. విచారణ అనంతరం జైలుకి ఎవరు వెళ్తారు, ఇంటికి ఎవరు వెళ్తారు అనే ప్రశ్న ఇప్పుడు ఉద్భవిస్తోంది. విచారణ తేదీలను ఖరారు చేయడంతో ఆరోపణలు ఎదుర్కొంటున్న వారు ఆందోళన చెందుతున్నట్లు తెలుస్తోంది. ఈ వీడియో మీకు నచ్చితే ఓ లైక్ కొట్టండి, షేర్ చేయండి, కామెంట్ రాయండి. మా యూట్యూబ్ ఛానల్ ఫ్రీ టికెట్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.